అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను నిలువ ఉండే చట్నీని ప్రిపేర్ చేశానండి. టమాటా చట్నీ 5-6 నెలల పాటు మనం ఈ చట్నీని నిల్వ చేసుకోవచ్చు. ఊరబెట్టే పని లేకుండా, అలాగే టమాటాలని ఎండబెట్టే పని లేకుండా మనం ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మార్కెట్లో ఎక్కువగా మనకి టమాటా దొరుకుతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది సీజన్ టమాటా. ఈ టమాటాలతో పెట్టామంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ నేను కేజీ టమాటాలు తీసుకున్నాను. ఇలా పండు టమాటాలతో పెట్టామంటే సూపర్గా ఉంటుందండి. ఇలా శుభ్రంగా కడుక్కొని తడి ఏం లేకుండా ఒక గంట పాటు ఆరబెట్టుకొని ఇలా ఒక్క ముక్కలో 5-6 ముక్కలు ఉండేటట్లు కట్ చేసుకోండి. కంపల్సరీ కడుక్కొని తడి ఏం లేకుండా చూసుకోవాలండి. కొద్దిగా తడి ఉన్నా కానీ చట్నీ పాడవుతుంది. ఇలా అన్నీ కట్ చేసుకోండి. ఇలా ఒకటే విధంగా కట్ చేసుకొని కేజీ టమాటా పండ్లకి ఇక్కడ నేను 100 గ్రాములు చింతపండు తీసుకున్నాను. చింతపండు కొత్తదే తీసుకోండి, పాతదైతే టేస్ట్ బాగుండదు. ఇలా 100 గ్రాములు చింతపండు, అలాగే టమాటా ముక్కల్ని ఉడికించుకోండి. ఇలా ఒక్కసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇలా 2 మినిట్స్ తర్వాత ఒకసారి పూర్తిగా కలపండి. మనం ఫస్ట్ చింతపండు వేసిన తర్వాత కలపలేదు కదా. ఇలా ఒకసారి కలుపుకున్నామంటే 2 మినిట్స్కే నీరు చాలా ఎక్కువగా వచ్చిందండి ముక్కల్లో నుంచి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు ఇలా ఉడికించుకోండి. ఇలా 5 మినిట్స్ తర్వాత బాగా సాఫ్ట్గా మనకి టమాటా ఫ్రై అయిందండి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టొద్దండి, మూత తీసి ఇలా ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. కేజీ టమాటాలకి మనము ఇక్కడ నేను 100 గ్రాములు కారం తీసుకున్నానండి. అలాగే 3 ఎల్లిపాయలు ఇలా తొక్క తీసేసి తీసుకోండి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆవపిండి, 1 టీ స్పూన్ మెంతిపిండి వేయండి. 100 గ్రాములకి 100 గ్రాములు ఉప్పు వేయండి. టేస్ట్ చూసి తర్వాత వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 80 గ్రామ్స్ వరకు వేసాను. వేసి ఇలా మిక్సీ పట్టేసి ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. పూర్తిగా చల్లగా అయిన తర్వాతనే మిక్సీ పట్టాలండి, వేడి మీద పట్టకూడదు. పూర్తిగా అన్నీ వేసేసుకొని మిక్సీ పట్టండి. ఇప్పుడు తాలింపు కోసం పల్లి నూనెను వేయండి. పల్లి నూనె అయితేనే చట్నీ బాగుంటుంది. ఎప్పుడైనా పల్లి నూనెతో పెడితేనే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ తాలింపు గింజలు వేసి, అలాగే 4-5 వెల్లిపాయల రెబ్బలు వేసి, ఎండుమిరపకాయలు, అలాగే కొద్ది కరివేపాకు వేసి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా చట్నీ మొత్తం వేసేసుకోండి. ఒక కప్పు వరకు, 1 కప్పు వరకు ఆయిల్ వేసానండి. ఇక్కడ ఆయిల్ మళ్ళీ తక్కువ పడితే కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా ఒక 5 to 10 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టమాటాలో ఉన్న పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుందండి. ఇలా ఫ్రై అవుతుంటే ఒక 5 to 10 minutes వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా మనం వేసిన ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఇలా కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ వేయండి. ఇక్కడ నేను టేస్ట్ చూశాను, కొద్దిగా సాల్ట్ పడుతుంది. ఈ కొద్దిగా సాల్ట్ వేసేయండి. వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పూర్తిగా చల్లగైన తర్వాత ఒక గాజు సీసాలో కానీ పెట్టి పెట్టుకున్నామంటే 5-6 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా వచ్చిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.